Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి.
అమ్మ ఎంత బలమైన పవిత్రమైన రెండక్షరాలు. కళ్ళు మూసుకుని ఆమె అరచెయ్యి చెవుల మీదుగా బుగ్గలపై నుంచి కప్పేసుకుని ఆమె మరో చెయ్యి జుట్టు వెనక్కి నిమురుతూ ఉంటే ఆ నిర్భయంలో హాయిగా అమ్మా అనుకోగలిగితే అంతకన్నా కావాల్సిందేముంది? అతడి అస్పష్టమైన భావాలకి ఒక సజావైన రూపు కల్పిస్తే అలాగే తయారవుతుందేమో. ఈ వ్యాపకంతో ఆ కుర్రవాడు పిచ్చివాడై తిరగసాగాడు. కనబడిన చోటల్లా అమ్మా అమ్మా అని రాసేవాడు. వీడికి పిచ్చెక్కిందిరా అని పక్కవాళ్ళు నవ్వినా పట్టించుకునేవాడు కాదు. రంగడి కోసం వెతకసాగాడు. హోటల్లో కప్పులు కడుగుతున్నా, రోడ్డు మీద బూట్లు పాలిష్ చేస్తున్నా అతడి కళ్ళు రంగడి కోసం వెతికేవి. రంగడికొక్కడికే తెలుసు తనెక్కడి నుంచి వచ్చాడో. తన తల్లి ఎవరో తెలిసే వీలు అతడొక్కడికే ఉన్నది. అతడిని పట్టుకోవాలి. ఈ కోరిక జ్వలించిపోతూ ఉండగా ఆ కుర్రవాడు వీధి వీధి తిరిగాడు. అయినా రంగడు కనిపించలేదు. హోటల్లో కప్పులు కడిగే కుర్రవాళ్ళు ముగ్గురు ఉండేవారు. అందరిలో పెద్దవాడు లక్ష్మయ్య. మిగతా ఇద్దరిని జాతరకి పక్క పల్లెకి వాడు తీసుకువెళ్ళాడు. అక్కడే ఈ పచ్చబొట్టు పొడిపించుకోవడం తతంగం జరిగింది. మిగతా ఇద్దరు కుర్రవాళ్ళు పొడిపించుకున్నారు. ఆ తరువాత ఇతడి వంతు వచ్చింది. ముందో ద్రవం రాశాడు. ఏం పొడవమంటావ్ అని అడిగాడు. ఏం పొడుస్తారు? ఊహించని ప్రశ్నకి పచ్చబొట్లు పొడిచేవాడు ఆశ్చర్యపడి, నువ్వేం చెప్తే అదే. లక్ష్మయ్య తన పేరు పొడిపించుకున్నాడు. ఆ రెండోవాడు తన అభిమాన నటుడంట రామారావు అని పేరు చెక్కించుకున్నాడు. అలాగే నీవు నీ ఇష్టం వచ్చిన వాళ్ళ పేరు రాయించుకోవచ్చు. నాకిష్టమైంది మా అమ్మ. సరే, ఆవిడ పేరు పొడిపించుకో. ఆ కుర్రవాడు దిగులుగా, నాకు మా అమ్మ పేరు తెలియదు అన్నాడు. పచ్చబొట్టు పొడిచేవాడికి అటువంటి అనాథలు కొత్త కాదు. అందుకని వాడు ఆశ్చర్యపడకుండా, పోనీ నీ పేరు రాయించుకో అన్నాడు. నాకు పేరు లేదు. ఈ సమాధానానికి తల తిరిగినట్టయి ఏమిటి అన్నాడు. ఇంతలో ఆ కుర్రవాడి దృష్టి దూరంగా మనుషుల మధ్య అస్పష్టంగా కనబడుతున్న ఒక ఆకారం మీద పడింది. అతడు రంగడు. కుర్రవాడు చివ్వున లేచి రంగన్నా అని అరుచుకుంటూ పరిగెత్తాడు. మిగతా ఇద్దరు కుర్రవాళ్ళు ఆశ్చర్యపోయారు. చేతి మీద తడి తుడుచుకో, లేకపోతే మచ్చపడుద్ది అని వెనక నుంచి పచ్చబొట్టువాడు చేసే హెచ్చరికల్ని కూడా లెక్కపెట్టకుండా ఆ కుర్రవాడు పరుగుతీశాడు. జనం మధ్యలో ఉన్న రంగణ్ణి పట్టుకున్నాడు. ఆయాసంతో రొప్పుతూ ఆనందం ఉబుకుతున్న కళ్ళతో, నీ కోసం ఎంత వెతుకుతున్నానో తెలుసా అన్నాడు.
రంగడు భయపడ్డాడు. చుట్టూ జనం ఉన్నారు కాబట్టి సరిపోయింది గాని లేకపోతే బొడ్డులో ఉన్న కత్తితో పొడిచి పారేసేవాడే. ఇన్ని నెలల తరువాత కనబడిన ఈ కుర్రవాడు ఈ మధ్యకాలంలో పోలీసులకి ఏం చెప్పాడో? చుట్టూ ఉన్న జనంలో పోలీసులు లేరని గమనించి సంతృప్తి పడ్డాక ఏరా బావున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నలో బ్రతికి ఉన్నావా అన్న అర్థం ఉంది. ఆ కుర్రవాడు అమితమైన సంతోషంతో ఇన్నాళ్ల నుంచి వెతుకుతున్నది లభ్యమైన ఆనందంతో రంగడి చెయ్యి పట్టుకుని బాగానే ఉన్నానన్నా, ఆసుపత్రిలో రెండు నెలలున్నా అన్నా. ఇద్దరూ జనం నుంచి దూరంగా మామిడి తోటలోకి వచ్చారు. వాడు తన కాలు రంగడికి చూపిస్తూ మొత్తం పదిహేను చోట్ల ఎముకలు విరిగాయన్నా, ఇదిగో ఈ కాలు దగ్గరే సరిగ్గా అతుక్కోలేదు, మిగతా అంతా బాగైపోయాయి అన్నాడు. మామిడిపూత అమాయకంగా ఊగుతుంది. రంగడు వాడి పాదం వైపు చూశాడు. పక్కకు తిరిగి ఉంది. మునుపటిలాగా స్ప్రింగ్లా గెంతడానికి వీల్లేదు. ఈ లోపులో రంగడు సర్దుకున్నాడు. వీడు పోలీసులకేమీ చెప్పలేదు అన్నమాట నిజం. కాబట్టి అట్నుంచి ఏ ప్రమాదమూ రాదు. అయినా వీడి వల్ల మరేమీ లాభం కూడా లేదు. అన్నా అన్నాడు. రంగడు వాడి వంక చూశాడు. నా అమ్మెవరు అన్నా? రంగడు బ్రుకుటి ముడిపడింది. ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకురా అని అడిగాడు. తెలుసుకోవాలని ఉంది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను. రంగడు వాడి మొహంలోకి చాలాసేపు చూశాడు. ఆ కుర్రవాడి మొహంలో ఇంకా పూర్తిగా అమాయకత్వం పోలేదు. కానీ అంత చిన్న వయసులోనే ఏ కుర్రవాడు అనుభవించనన్ని బాధలు అనుభవించడం వల్ల కళ్ళ కింద గీతలు మాత్రం ఏర్పడ్డాయంతే. నీకు నీ వాళ్ళు కావాలి అంతే కదా? కుర్రవాడు ఆశగా అంతే అన్నాడు. మీ అమ్మెవరో నాకు తెలియదు. కానీ నిన్ను నాకు అప్పచెప్పిన వాడెవడో నాకు తెలుసు. వాడి ద్వారా కనుక్కోవాలి. కుర్రవాడు కృతజ్ఞతతో కళ్ళు మెరుస్తూ ఉండగా మరి నిన్నెక్కడ కలుసుకోవాలి అని అడిగాడు. ఎక్కడుంటున్నావు నువ్వు? కుర్రవాడు హోటల్లో పనిచేస్తున్న సంగతి చెప్పాడు. ఇట్నుంచి ఇటే వెళ్ళిపోతే పర్వాలేదా? హోటల్కి వెళ్ళి వాళ్ళకు చెప్పాలా? అక్కర్లేదు. మీ అమ్మను వెతికి పట్టుకోవడం అంత సులభం కాదనుకుంటాను. సాముగరిడీలు చేసే వాడొకడు నాకు అప్పచెప్పాడు నిన్ను. ముందు వాడిని కనుక్కోవాలి. ఊరూరా తిరిగేవాడు వాడు. ఇప్పుడెక్కడున్నాడో? మరెలా? ముందు ఈ పట్నంలో వెతుకుదాం. అదృష్టం బావుంటే ఇక్కడే దొరకవచ్చు. మరి ప్రతిరోజు నిన్ను కలుసుకోనా? ఎక్కడుంటున్నావు అన్నా నువ్వు? ఆ పాకలో ఉండడం లేదా? ఎంత వెతికానో నీకోసం. రంగడు ఇబ్బందిగా మొహం పెట్టి పోలీసుల భయానికి మకాం మార్చేసినట్టు చెప్పకుండా ఇప్పుడు అక్కడ ఉండడం లేదులే అన్నాడు. అయినా ఆ హోటల్లో ఉంటూ నువ్వు సాయంత్రం పూట వస్తే ఎలా? ఇద్దరం చెరోవైపు వెతుకుదాం.
మరుసటి రోజు నుంచి వెతకడం ప్రారంభమైంది. ప్రొద్దున్న ఐదింటికే లేచి వెతకటం మొదలుపెట్టేవాడు. రాత్రి దీపాలు పెట్టే వరకు వెతుకుతూనే ఉండేవాడు. నాలుక ఆరిపోయినా, కళ్ళు ఎర్రకలువలైనా ఆపేవాడు కాదు. కాళ్ల రాపిడికి భూమి అరిగిపోయింది. గొంతు దాహానికి మేఘం అర్చుకుపోయింది. వీధి వీధిన తిరిగాడు. మైదానాల్లోనూ సందుమూలల్లోనూ వెతికాడు. మూడు రోజులు గడిచాయి. వాడి ప్రయత్నం ఫలించలేదు. మూడో రోజు రాత్రి వాడికో కల వచ్చింది. నిద్రలోనే ఏడవసాగాడు. బాగా మందుమత్తులో ఉన్న రంగడికి ఎందుకో మెలకువ వచ్చి లేచి చూస్తే ఆ కుర్రవాడు ఏడుస్తూ వణకటం కనిపించింది. ఏంట్రా ఏమైంది అంటూ తట్టి లేపాడు. చాలాసేపటి వరకు వాడు మాట్లాడలేదు. బుజ్జగించాక చెప్పాడు, కలొచ్చింది అని. ఏం కలొచ్చింది? ఎవరో అబ్బాయిని వాళ్ళమ్మ రిక్షా ఎక్కించి స్కూలుకు పంపిస్తోంది. కాస్త దూరం వెళ్ళాక చెయ్యి ఊపుతుంది. దాంట్లో ఏడవడానికి ఏముంది? వాడు చెప్పలేదు. చెప్పడానికి వాడికి భాష రాదు. చెప్పినా అర్థం చేసుకునే శక్తి అవతలి వాడికి లేదు. మరుసటి రోజు రంగడు ఆనందంగా వచ్చాడు. ఒరేయ్, ఆ మోళీవాడు దొరికాడ్రా అన్నాడు. ఆనందం తోసుకురాగా నిజమా అన్నాడు. ఆ మాట వాడికి అమ్మ దొరికిందిరా అన్నట్టే వినిపించింది. మొహం విప్పారింది సంభ్రమంగా. ఎక్కడున్నాడన్నా అని అడిగాడు లేచి కూర్చుని. ఈ ఊళ్ళోనే. మీ అమ్మ మాత్రం భద్రాచలంలో ఉందట. ఆ క్షణం వాడు పది సంవత్సరాల కష్టాన్ని మర్చిపోయాడు. ఇది జరిగిన రెండు గంటలకి ఇద్దరూ లాంచి దగ్గరున్నారు. అప్పటికింకా గోదావరి బ్రిడ్జి పడలేదు. లాంచ్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అంతా జనం ఉన్నారు. చాలామంది పిల్లలే. ఆడాళ్ళు తక్కువే. భద్రాచలం అంటే లాంచి మీద వెళ్లాల్సిందే. రంగడు ఒక మధ్య వయస్కుడి దగ్గరకు తీసుకువెళ్ళి వాడిని అప్పచెప్పాడు. ఒరేయ్, మీ అమ్మ దగ్గరికి ఇతడే తీసుకువెళ్తాడు. మోళీవాడు చెప్పింది ఇతడి గురించే. ఇతడికి మీ అమ్మ చిరునామా తెలుసు. కుర్రవాడు తలూపాడు. వాడి మనసంతా రంగడి మీద కృతజ్ఞతతో నిండిపోయింది. రంగడి చెయ్యి పట్టుకుని నా గురించి చాలా కష్టపడ్డావన్నా అన్నాడు. రంగడు నవ్వి, ఏట్రోయ్ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అన్నాడు. నీకు తెలీదులే అన్నా అనుకున్నాడు మనసులో. అంతలో లాంచీ బెల్ మ్రోగింది. గుమాస్తా బయటనున్న వాళ్ళని లోపలికి పిలుస్తున్నాడు. వెళ్ళొస్తానన్నా? రంగడు తలూపాడు. ఒడ్డు మీద నుంచి లాంచీ మీదకు వేసిన అడ్డబల్ల మీద యాక్సిడెంట్ వల్ల కుంటిదైన కాలితో ఆ కుర్రవాడు వంగుతూ లాంచీలోకి చేరుకుని వెనక్కి తిరిగి చెయ్యి ఊపాడు. రంగడు కూడా చెయ్యి ఊపి వెనుతిరిగాడు. నేలని లాంచీని కలుపుతున్న అడ్డకర్రని తీసేయగానే బయట ప్రపంచంతో సంబంధం లేనట్లుగా లాంచీ నీటిలో బయలుదేరింది.
దాదాపు ఎనిమిది గంటలు ప్రయాణం చేసి పక్క రేవులో ఆగింది. అక్కడ మిగతా వాళ్ళు దిగిపోయారు. చాలామంది పిల్లలు, కాస్త పెద్ద వయసున్న వాళ్ళు మిగిలారు. ఆడాళ్ళు అసలు లేరు. బాగా చీకటి పడింది. ఒకడెవడో వచ్చి హరికేన్ లాంతరు తగిలించాడు. పైన చంద్రుడు నీటి కెరటాల్లో మెరుస్తూ కనబడుతున్నాడు. దూరంగా పాపికొండలు అస్పష్టంగా గోచరమవుతున్నాయి. రంగడు అప్పచెప్పినవాడు ఆకులో రెండు ఇడ్లీలు తెచ్చిపెట్టాడు. దాదాపు తొమ్మిది అవుతుండగా ఒక జీపు శబ్దం వినిపించింది. లావుగా పొడుగ్గా ఉన్న మనిషి ఒకడు ముందు డ్రైవర్ సీట్లోంచి దిగాడు. పక్క నుంచి లావుగా పొట్ట వేసుకుని ఒక నల్లటి మనిషి దిగాడు. అతడు కాంట్రాక్టర్ లాగానో పెద్ద కలప వర్తకుడిలాగానో ఉన్నాడు. లాంచీలోకి వచ్చి జనాల్ని లెక్కపెట్టుకుని వాడికి డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ తరువాత లాంచీ బయలుదేరింది. కుర్రవాడు వాడి దగ్గరకు వెళ్ళి భద్రాచలం ఎంతసేపట్లో చేరుతాం అని అడిగాడు. కళ్ళు మూసుకుని ఉన్న వాడల్లా ఆ మాటలకు ఉలిక్కిపడి కళ్ళు విప్పి, తెల్లారుతుంది, అయినా ఇంకా నిద్రపోలే, పో పోయి పడుకో అని కసిరాడు. కుర్రవాడు కదలకుండా పొద్దున్నే అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చా అని అడిగాడు. వాడు అతడి వైపు విసుగ్గా చూసి, ఇంత వయసు వచ్చి గాడిదలా ఉన్నావు, ఇంకా చిన్నపిల్లాళ్ళా అమ్మా అమ్మా ఏమిటి, పొద్దున్న వెళ్దాంలే పడుకో అన్నాడు. కుర్రవాడు లేచి క్యాబిన్లోకి వచ్చాడు. నీటి నుంచి బయటపడి కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోయిన చేప పిల్లలా పడి నిద్రపోతున్నారు అక్కడ చాలామంది కుర్రవాళ్ళు. వాళ్ళని దాటి వెనక వైపుకొచ్చి చెక్క మీద కూర్చున్నాడు. వెనక నీళ్లు ప్రవాహంలా కదులుతున్నాయి. వెలుతురు మెరుస్తోంది. మోకాళ్ల మీద తల ఆంచి కూర్చుని కలల్లోకి జారిపోయాడు వాడు. ముందు గతం గుర్తొచ్చింది. చుట్టకాల్చిన మచ్చ గాయం గుర్తుని మిగిల్చింది. విరిగిన కాలు జరిగిన బాధల్ని గుర్తుకు తెచ్చాయి. కానీ అన్నిటినీ మర్చిపోయాడా క్షణం. నిశ్చలంగా ఉన్న ఆకాశంలో తెల్లని కొండ ఆలస్యంగా ఇంటివైపు పయనిస్తోంది. కొండ మధ్య నది వంపు తిరిగింది. పిల్లాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు తినిపిస్తున్న అమ్మలా ఉంది కొండ. దాన్ని చూస్తుంటే కొండంత ధైర్యం. రేపొద్దున హఠాత్తుగా చెప్పా పెట్టకుండా అమ్మ ముందు నిలబడితే, చేతులు చాచి దగ్గరకు వెళితే, అసలు ఆ అపూర్వమైన దృశ్యాన్ని ఊహించుకుంటేనే వాడి వళ్ళు గగుర్పొడుస్తోంది. మాటిమాటికి వాడి ఆలోచనలు అక్కడి వరకు వచ్చి ఆగిపోతున్నాయి. అలా ఎంతసేపు గడిచిందో వాడికే తెలీదు. అర్ధరాత్రి దాటింది. అంతలో వెనుగ్గా అలికిడి వినిపించింది. ఒక నీడ చప్పుడు చేయకుండా మెల్లగా కదిలి వస్తోంది. కుర్రవాడు చీకట్లో కళ్ళు చిన్నవి చేసి చూడసాగాడు. అంతలో ఆ ఆకారం పూర్తిగా దగ్గరకు వచ్చింది. ఈ లోపులో కుర్రవాడు ఆ ఆకారాన్ని గుర్తించాడు. తమతో పాటు వచ్చిన వాళ్లలో అతడు ఒకడు. పదిహేనేళ్లుంటాయి.
కొద్ది కొద్దిగా మీసాలు వస్తున్నాయి. బక్కపల్చగా ఉన్నాడు. దగ్గరగా వచ్చి గొంతు తగ్గించి రహస్యంగా నువ్వూ కూలికేనా అన్నాడు. కాదు, నేను భద్రాచలం. ష్ నెమ్మది. దగ్గరగా కూర్చుంటూ కూలికి కాదా నువ్వొస్తున్నది అని అడిగాడు మళ్ళీ. కూలీ ఏమిటి? మేమందరం కూలికనే బయలుదేరాం. ఆరు నెలలు పనిచేస్తే వెయ్యి ఇస్తాం అని బయలుదేరతీశారు ఈ లాంచీలో ఉన్న వాళ్ళందరూ. అందుకే. ఏదో తెలియని అనుమానం ఆ కుర్రవాడి గుండెల్లో ప్రవేశించి అప్రయత్నంగా జలదరించింది. గొంతు తడియారిపోయింది. వెళ్లే ముందు చెయ్యి ఊపిన రంగడి ఆకారం గుర్తుకు వచ్చింది. అతడి అనుమానం చూసి రెండో కుర్రవాడు అడిగాడు, నీకేమీ చెప్పలేదా? ఊహుం. అయితే నిన్నెవరో వీళ్ళకి అమ్మేశారన్నమాట. నమ్మలేని విషయం వింటున్నట్టు వాడు కట్రాట అయ్యాడు. కళ్ళు మిటకరించి చూశాడు. కానీ అదేవీ పట్టనట్టు అవతలివాడు అన్నాడు, అంతకన్నా అసలు ప్రమాదం సంగతి నీకు చెబుతాను విను. ఈ లాంచీ భద్రాచలంలో ఆగటం లేదు. వెంకటాపురం దగ్గరన ఆగుతుంది. అక్కడ్నుంచి మనని దండకారణ్యంలోకి తీసుకుపోతున్నారు. ఎందుకు? జీవితాంతం బానిసలుగా మనని బంధించి పనిచేయించుకోవడానికి. కుర్రవాడి ఊపిరి ఆగిపోయింది. భయంతో వణికిపోయాడు. నా పేరు నరసింహం. అందరూ సింహం అంటారు. ముందు ఆరు నెలల పని అన్నారు. కానీ రాత్రి వాళ్ళు ఇంజన్ రూంలో రహస్యంగా మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. ఒక్కసారి అక్కడికి వెళ్ళామా పులిబోనులో ఇరుక్కున్నట్టే. నలభై యాభై ఏళ్ళు వచ్చే వరకు అక్కడే ఉండాల్సిందే. మనం ఆ అడవి మధ్యలో బందీల్లా ఉన్నామని మూడో కంటికి కూడా తెలియదు. రోజూ ఇంత తిండి పడేసి గొడ్డుల్లా పని చేయించుకుంటారు. కాదన్నోణ్ణి కాల్చి పారేస్తారు. మిగతాది వాడికి అర్థమైంది. నిశ్చలంగా ఉండిపోయాడు. లాంచీ రొద భయంకరంగా వినిపిస్తుంది. కరిగిపోయిన కలలాగా చెదురుతున్న నీళ్లు, ఎడతెగని సమస్యలా చుట్టూ కొండలు. అంతలో దూరంగా చప్పుడయింది. ఎవరో నిద్రలేచినట్టున్నారు. దూకేయ్ అన్నాడు సింహం. కుర్రాడు అయోమయంగా అర్థం కానట్లు అతడి వైపు చూశాడు. కుర్రవాడు నీళ్లకేసి చూశాడు. పాపికొండల మధ్య గోదావరి సుడులు తిరుగుతూ ప్రవహిస్తోంది. ఎంత లేదన్నా నాలుగైదు తాటి చెట్ల లోతుంటుంది. చీకట్లో నెమ్మదిగా కదులుతున్న పాములా ఉంది. ఎంతటి ధైర్యవంతులకైనా ఆ సమయంలో దాన్ని చూస్తే వళ్ళు జలదరిస్తుంది. ముఖ్యంగా నదికి ఇరువైపులా ఉన్న ఎత్తైన కొండలు, రాళ్ళు, మధ్యలో ప్రవాహం. దూరం నుంచి వస్తున్న వ్యక్తి దగ్గరయ్యాడు. దూకేయ్ చివరిసారి హెచ్చరించాడు. కుర్రవాడు కదల్లేదు. సింహం దూకేశాడు. దబ్బుమని చప్పుడయింది. వెనక నుంచి ఎవరో పరిగెత్తుకు వస్తున్న ధ్వని, కాళ్ల చప్పుడు. నలుగురైదుగురు మూగారు. అది చూసిన వాళ్లలో ఏమాత్రం కలవరం లేకపోవడం కుర్రవాడికి ఆశ్చర్యం కలిగించింది.
ప్రొఫెషనల్స్ లాగా ఇలాంటి సందర్భాన్ని చాలా సులభంగా చక్కదిద్దగల వాళ్లలాగా కనిపించారు వాళ్ళు. లాంచీ మిషన్ ఆగిపోయింది. నిశ్శబ్దంగా నీటి వాలును కొంచెం వెనక్కు పయనించి ఒడ్డున ఆగింది. నలుగురూ చప్పుడు చేయకుండా నేల మీద దిగి సింహం వస్తున్న వైపు పరిగెత్తారు. సింహం అది చూసుకోలేదు. అతడు ఒడ్డుకు ఈది చేతుల మీద పైకి లేచేసరికి నలుగురు ఎదురుగా నిలబడ్డారు. దూరం నుంచి చూస్తున్న కుర్రవాడికి చీకట్లో ఏం జరుగుతున్నదీ కనిపించలేదు సరిగ్గా. మరో పది నిమిషాల తరువాత లాంచీ కదిలింది. వాడు వెళ్ళి క్యాబిన్ పక్కన పడుకున్నాడు. దాదాపు అరగంట తరువాత పక్కన ఏదో పడినట్టు శబ్దం వచ్చి కళ్ళు విప్పాడు. మాంసపు ముద్దలా వంటికి ఎర్రరంగు అద్దినట్లు వచ్చి పడ్డదో శరీరం. అది సింహం. అతడికి స్పృహ లేదు. అనుకున్నట్టే భద్రాచలంలో ఆగలేదు లాంచీ. ముందుకు సాగిపోతోంది. దూరమవుతున్న రాములవారి గుడిని, ఊరిని నీళ్లు నిండిన కళ్లతో చూస్తూ ఉండిపోయాడు ఆ కుర్రవాడు. అమ్మ అక్కడ ఉండదని, తనకు చెప్పినదంతా అబద్ధమని అతడికి తెలుసు. అయినా కళ్లల్లో నీళ్లొచ్చాయి. భద్రాచలంలో దిగేవాళ్లు ఎవరూ లేరు. అందరూ కూలీలే. కానీ వాళ్ళకీ తెలీదు తాము జీవితాంతం కూలీల్లా బ్రతకవలసి వస్తుందని, శాశ్వత కారాగారంలోకి బలిపశువుల్లా వెళ్ళబోతున్నామని వాళ్ళు ఊహించలేదు. అందుకే అలా ఉండిపోయారు. తెలిసిన వాళ్ళు ఇద్దరే. మధ్యాహ్నం పన్నెండవుతూ ఉండగా లాంచీ ఒడ్డున ఆగింది. లారీలో జనాన్ని ఎక్కించారు. అడవి మధ్య సన్నటి బాటగుండా అది గంటసేపు ప్రయాణించి ఒక కాలువ దగ్గర ఆగింది. పేరుకు కాలువలాగానే ఉంది కానీ అది మరొక పాయ. తెప్ప మీద దాన్ని దాటించారు. అక్కడి నుంచి దట్టమైన అడవి ప్రారంభమైంది. నాలుగు గంటల నడక తర్వాత వాళ్ళు ఒక కొండ పక్కగా మలుపు తిరిగారు. అక్కడి నుంచి క్రింది దృశ్యం స్పష్టంగా కనబడుతుంది. అక్కడి దృశ్యం ఒళ్ళు జలదరించేలా ఉంది. ఒక యాభై మంది దాకా ఉన్నారక్కడ. కొంతమంది పెద్ద పెద్ద దుంగల్ని కష్టపడి లాక్కెళ్తున్నారు. మరికొంతమంది నిలువెత్తు కర్రల్ని కోస్తున్నారు. సాయంత్రం ఐదవుతున్నా భూమిలోంచి ఆవిర్లు వస్తున్నట్లు ఉంది. చెమటలతో తడిసిన వాళ్ళు నల్లటి శరీరాలు పోతపోసిన ఇనుప విగ్రహాల్లా ఉన్నాయి. కొత్తగా వచ్చి చేరబోతున్న వాళ్ళను చూసి కొందరి వదనాలు విచారంతో ఆహ్వానం పలికాయి. మరికొందరు మొహాలు పైశాచికంగా నవ్వాయి. మరుసటి రోజు నుంచి పని ప్రారంభమైంది. పని ఒత్తిడికి, ఎండ వేడికి తట్టుకోలేని కొందరు రెండు రోజుల్లోనే నల్లుల్లా మాడిపోయారు. మరికొందరికి డిసెంట్రీ, కొందరికి మలేరియా పట్టుకుంది. అందరికీ ఒకటే మందు. బ్రతికేవాళ్ళు బ్రతికేవాళ్ళు, చచ్చేవాళ్ళు చచ్చేవాళ్ళు. శవాన్ని కాల్చేవాళ్ళు కూడా కాదు. అడవిలో దూరంగా తీసుకువెళ్ళి పడేసేవారు. రాత్రిళ్ళు విపరీతమైన చలి. దానికి తోడు కుంకుడు గింజలంత దోమలు. బ్రతికినంత కాలం ఇక్కడే పనిచెయ్యాలని, ఇక విముక్తి లేదని తెలియగానే కొత్తగా వచ్చిన వాళ్లలో కొందరు చిన్న సైజు తిరుగుబాటు లేవదీశారు. ఏదైనా కొత్త బ్యాచ్ రాగానే ఇది మామూలే అన్నట్లు అక్కడి కాపలాదారులు దాన్ని నిర్లక్ష్యంగా అణిచివేశారు. శిక్షలు కూడా పైశాచికంగా ఉండేవి.
చెట్టుకి రెండు మూడు గంటల పాటు తలక్రిందులుగా వేలాడకట్టడం. ఇది చాలా చిన్న శిక్ష. లేకపోతే చిటికెన వేలు తెగ్గొట్టి ముందు మందు మాకు వేయకుండా ఇరవై పాతిక రోజుల పాటు అలా వదిలేయటం. దాంతో అందరూ వెనక్కి తగ్గి పాత వాళ్ళలో చేరిపోయేవారు. పది పదిహేను సంవత్సరాలు చేసిన వారు కృంగి కృశించి మతిభ్రమించి అడవుల్లోకి పారిపోయేవారు. అడవి వారికి సమాధి అయ్యేది. ఎవరైనా అక్కడ చేయవలసిన పని ఒక్కటే. యువకులైతే చేతుల్లో శక్తి ఉంటే కలప కొట్టేస్తారు. మరీ పిల్లలు, వృద్ధులు అయితే పంట పండించాలి. పంటంటే వరి, పొగాకు కాదు, గంజాయి. ఆ భయంకర అరణ్యంలో మధ్యలో మూడో కంటికి తెలియకుండా దాదాపు పాతిక ఎకరాల స్థలంలో గంజాయి పండించబడుతుంది. ప్రశస్తమైన గంధపు చెక్క ఎగుమతి చేయబడుతుంది. ఇది కాక మరొక ప్రమాదకరమైన పని కొందరికి అప్పగించబడేది. ఒక తోపుడు బండిలో లడ్డూలంత ఉండల్ని వేసుకుని అడవిలో బయలుదేరాలి. పది కిలోమీటర్ల దూరం వరకు అక్కడక్కడ ఆ ఉండల్ని వెదజల్లుకుంటూ వెళ్ళాలి. రాత్రి అక్కడ పడుకుని మరుసటి రోజు పొద్దున్నే అదే దారి వెంట వెనక్కి రావాలి. ఈ ముద్దలు జంతువుల్ని ఆకర్షిస్తాయి. వాటిని తిని ఎలుగుబంట్లు, దుప్పులు, అప్పుడప్పుడు చిరుతలు అక్కడే గిరగిరా తిరిగి మరణిస్తాయి. అలా మరణించిన వాటిని బండి మీద వేసుకుని వెనక్కి తీసుకురావాలి. వాటి చర్మం ధర అపూర్వం. కానీ ఇందులో చాలా రిస్క్ ఉంది. ఒక మరణించిన జంతువు పక్కనే రెచ్చిపోయిన జంతువులు పొంచి ఉండవచ్చు. వెళ్ళిన మనిషి రాత్రికి గానీ తిరిగి రాకపోయినట్లయితే మరో బృందం బయలుదేరుతుంది. మరుసటి రోజు అదే బండిలో ఆ మొదటి మనిషి మృతదేహాన్ని తీసుకువస్తారు. అందరికీ ప్రతిరోజు ఆహారంగా ఖాళీ కాలని రొట్టె, కొద్దిగా అన్నం ఇచ్చేవారు. జంతువుల వేటకి ప్రాణాల్ని రిస్క్ తీసుకుని వెళ్ళే వాళ్ళకి మాత్రం మూడు రోజుల పాటు కొద్దిగా మంచి ఆహారం పెట్టేవారు. అది బహుమతి. నీతి, న్యాయం, రక్షణ, సాంఘిక నియమాలు లేని ఈ చిన్న ప్రపంచాన్ని శాసిస్తున్నది ఎవరో, ఆ రాజు పేరేమిటో ఎవరికీ తెలియదు. ఒకరున్నారని మాత్రం తెలుసు. అతడి ఆస్తి రోజుకి పది లక్షల దాకా పెరుగుతుందని కూడా తెలుసు. లాంచీలోంచి దూకి దెబ్బలు తిన్న సింహం వెంటనే ప్లేటు మార్చేశాడు. అక్కడి నుంచి తప్పించుకుపోవడం అసంభవం అన్న విషయం తెలుసుకున్నాడు. అందుకే మంచిగా ఉంటూ అక్కడ విషయాలన్నీ కూపీలాగాడు. అక్కడి నుంచి తప్పించుకోవడం అసంభవం. వచ్చిన దారి వెంట మళ్ళా వెనక్కి వెళ్ళడానికి వీలులేదు. వేట కుక్కలు నిరంతరం కాపలా కాస్తూ ఉంటాయి. అక్కడ కాలువ నాలుగు చెట్ల లోతు ఉంటుంది. భయంకరమైన మొసళ్ళకి అది నిలయం. మిగతా మూడు వైపులా అడవి. పది కిలోమీటర్ల దూరంలో గార్డులు కాపలా కాస్తూ ఉంటారు. వృత్తాకారంలో ప్రతి కిలోమీటరుకి వాళ్ళు పోస్టులున్నాయి.
ఒకసారి అక్కడికి ప్రవేశించిన వాడు కొద్ది సంవత్సరాల పాటు అక్కడ పనిచేసి కుటుంబం కోసం కాసింత డబ్బు మూట కట్టుకుని వెళదామన్న భ్రమలో వచ్చినవాడు ఆహారం మీద ఆశతో వచ్చి బోనులో ఇరుక్కున్న ఎలుకలా జీవితాంతం అక్కడ ఉండవలసిందే. కూలీ లేదు, విడుదల లేదు. కేవలం ఆయుధం అజమాయిషీ చలాయిస్తుంది. మనిషిని బానిసని చేస్తుంది. ఇవి సింహం తీసుకువచ్చిన వివరాలు. ఆ కుర్రాళ్ళిద్దరూ చీకట్లో కూర్చుని అడవి పక్షుల అరుపులు వింటూ తమ భవిష్యత్తు చర్చించుకున్నారు. వెళ్ళిపోవాలి అన్నాడు మొదటి కుర్రవాడు. ఎలాగైనా వెళ్ళాలి. వెళ్ళి అన్నాడు సింహం. రంగణ్ణి చంపాలి. బుల్లెట్లా వచ్చింది ఆ మాట. సింహం విస్మయంతో తనకన్నా కాస్త వయసులో చిన్నవాడైన ఆ కుర్రవాడి వైపు చూశాడు. ఆ కుర్రవాడు చీకట్లోకి చూస్తున్నాడు. సరిగ్గా పది అడుగుల దూరంలో దట్టమైన అరణ్యం. కేవలం ఆటవిక న్యాయమే సరి అయినది అక్కడ. అడవి మనిషిని మృగాన్ని చేస్తుంది. మృగాల్లాంటి మనుషులు తోటి మనిషిని రాక్షసుణ్ణి చేస్తారు. కొన్నేళ్లు గడిచాయి. ఆ అడవిలో కాలానికి విలువ లేదు. ఒకరోజు సింహం అన్నాడు తాపీగా, మనం ఇక్కడి నుంచి తప్పించుకోబోతున్నాం. ప్రపంచంలోకి అందరూ అడ్డుపడినా సరే. చాలా కష్టం. నేను పాతిక సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నా కుదరలేదు. వెనక నుంచి మరో కంఠం వినిపించింది. ఇద్దరూ ఉలిక్కిపడి వెనక్కు చూశారు. వెనకో వృద్ధుడున్నాడు. తెల్లటి గడ్డం, తెల్లటి జుట్టు. అతడి పేరు రాజన్. రాజన్ వాళ్ళకి ఎన్నో విషయాలు చెప్పాడు. తమ పాతిక సంవత్సరాల దుర్భరమైన జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించింది, ఎన్ని విఫలయత్నాలు చేసింది వివరించాడు. ఆ తరువాత ఎన్నో రాత్రులు వాళ్ళు రహస్యంగా కలుసుకునేవాళ్ళు. ఎంత అడవి మధ్యలో జరిగినా ఇంత ఘోరం ఇక్కడ జరుగుతూ ఉంటే బయట ప్రపంచానికి తెలియకుండా ఎలా ఉంటుంది? అడిగాడు అతడు. ఒకేసారి అలా జరిగింది అన్నాడు రాజన్. కలెక్టర్ చూడటానికి వచ్చాడు. గంజాయి సంగతి అతడికి ముందే మాకు కఠినమైన సూచనలు ఇవ్వబడ్డాయి. ఆ మరుసటి రోజు అతడు వచ్చాడు. మేమందరం వరుసగా నిలబడ్డాం. ఇక్కడ ఎలా ఉంది అని అడిగాడు. మేమెవరం నోరు విప్పలేదు. కానీ ఒకడు మాత్రం ధైర్యం చేసి వరుసలోంచి బయటకు పరిగెత్తుకు వెళ్ళి ఆక్రందించాడు. క్షణాల్లో అక్కడ పరిస్థితి మారిపోయింది. మేమందరం ఏం జరుగుతుందా అని బిగబట్టి చూడసాగాం. ఏదో జరుగుతుందని ఉవ్విళ్ళూరాము. కానీ ఏమీ జరగలేదు. అతడికి మతిభ్రమించిందని అక్కడికక్కడే నిర్ధారించారు. వచ్చిన వారు వెళ్ళిపోయాక అతడికి వీళ్ళు విధించిన శిక్ష ఏమిటో తెలుసా? మీరు ఊహించలేరు. అందరూ చూస్తూ ఉండగా వాడి చర్మం వలిచేయటం. ఒక బ్రతికున్న మనిషి చర్మాన్ని నిలువునా వలిచేయడాన్ని ఊహించండి. వాడి ఆక్రందనలు ఇప్పటికీ నా చెవుల్లో మార్మోగుతూనే ఉన్నాయి.
చెబుతున్నాగా, భయంకరమైన అడవి నుంచి ఎవరూ తప్పించుకుని పోలేరు. అసంభవం. సంభవం కానిదేదీ లేదు తాత, చూస్తూ ఉండు. రాజన్ ఏదో అనబోయి ఆ కుర్రవాడి మొహాన్ని చూసి ఆగిపోయాడు. చివరికి ఒకే మాట అన్నాడు. వేడి రక్తంలో ఏమీ తొందరపడి చేయకండి. అనుభవంతో చెబుతున్నాను. మీకన్నా ముందు చాలామంది అలా ప్రయత్నించి ఘోరంగా మరణాన్ని చవిచూశారు. కానీ నువ్వు ప్రయత్నించావుగా తాత? అవును, ప్రయత్నించి విఫలమయ్యాను. ఆ అనుభవంతో అక్కడి నుంచి నేను మొదలు పెడతాను. సింహం ఆ కుర్రవాడి వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆ కుర్రవాడేనా లాంచీలోంచి దూకేయమంటే భయపడ్డది అనుకున్నాడు. సింహానికి తెలియదు ఆ కుర్రవాడు ఆ చిన్న వయసులోనే అప్పటికి నాలుగు సార్లు మరణము అంచు వరకు వెళ్ళి వచ్చాడని. సింహానికి తెలియదు ఆ కుర్రవాడు తటపటాయించింది భద్రాచలంలో అమ్మ దొరుకుతుందేమో అన్న ఆశ ఏమూలో ఉండటం వల్లనే అని. ఆ రాత్రి అప్పటికి వాళ్ళు మాటలు ఆపుచేసి వెళ్ళి పడుకున్నారు. కుర్రవాడు రాజన్ని మరుసటి రోజు రాత్రి కలుసుకున్నప్పుడు చెప్పాడు. ఇలా లాభం లేదు. ఏదో ఒక విపరీతం జరిగితే తప్ప మనం బయటపడలేం. రాజన్ నవ్వి, మరి నేను చెప్పినదేమిటి అన్నాడు. బయటపడలేం అనలేదు, విపరీతం జరగాలి అంటున్నాను. రాజన్ విస్మయంతో చూశాడు. అంటే? ఇంతవరకు ఇక్కడ నుంచి బయటపడడానికి ప్రయత్నించిన వాళ్ళంతా ప్రాణభయంతో పరుగుతీసిన వారే. అలా కాకుండా వీళ్లకే మనం ప్రాణభయం కలిగించాలి. అది మొదటిది. ఇక రెండవది, నువ్వు చెప్పినట్టు మిగతా మూడు వైపుల నుంచి తప్పించుకోవడం కష్టం. నది ద్వారానే తప్పించుకోవాలి. అసంభవం, మొసళ్ళు తినేస్తాయి. ఈదుతూ వెళ్ళాలనడం లేదు. ఇంకెలా వెళ్ళినా గార్డులు ఊరుకోరు. ఇక్కడ సాయంత్రాలు వేసే అటెండెన్సులో ఏ ఒక్కరూ తక్కువ వచ్చినా వెంటనే ఆ విషయం గార్డుకు తెలుపబడుతుంది. అక్కడితో అతడి పని ఆఖరు. అందుకని రాత్రిళ్ళు పారిపోము, పగలే పారిపోవాలి. అసంభవం. ప్రతి వంద గజాలకి ఒక గార్డు ఉంటాడు. వాళ్ళ కళ్ళ ముందే పారిపోతాం. ఎలా? చెట్ల ఆకారంలో ఉన్న పడవలో గోదావరి కాలువల్లో, ముఖ్యంగా అడవుల్లోంచి పారే కాలువల్లో చెట్లు విరిగిపడి ప్రవాహంలో ప్రయాణించడం కొత్త కాదు. క్రింద మొసళ్ళకి పట్టు దొరకకుండా ఉండే పడవని తయారు చేసి పైన కొమ్మలు వేసి మొత్తం మునిగిపోకుండా చూసుకుంటూ ఎవరికీ అనుమానం రాని విధంగా ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోవాలి. అటువంటి పడవ తయారు చేయడానికి ఆరు సంవత్సరాలు పడుతుంది. ఆరు కాదు, ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. అంతేకాదు, మనం గోదావరి ఒడ్డునకు వెళ్ళి దాన్ని తయారు చేయలేం. ఇక్కడే మూడో కంటికి తెలియకుండా చెయ్యాలి. రోజుకి గంట అరగంట కన్నా ఎక్కువ దాని మీద పని చెయ్యలేం. అది పూర్తయ్యాక రోజుకి వంద గజాల చొప్పున ప్రతిరోజు దాన్ని ముందుకు తోసి మళ్ళా వెనక్కు వచ్చేస్తూ ఉండాలి. అది ఒడ్డుకు చేరడానికి ఈ లెక్కన మరో సంవత్సరం పట్టవచ్చు.
రాజన్, సింహం అతడి వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు. ఒక అసాధ్యమైన పనిని ఇంత వివరంగా చెబుతున్న ఆ చిన్న కుర్రవాడి మాటల్ని ఎలా నమ్మాలో వారికి అర్థం కాలేదు. కానీ ఆ కుర్రవాడిలో కనబడుతున్న ఆత్మవిశ్వాసాన్ని కూడా కాదనడానికి వారి మనసొప్పడం లేదు. చివరికి రాజన్ అన్నాడు, మొసళ్లకు గార్డులకు చిక్కకుండా పడవని తయారు చేయడం ఎలాగైనా సంభవమే అనుకుందాం. కానీ దాన్ని ఇక్కడ నుంచి ఒడ్డు వరకు చేర్చడం మాత్రం అసంభవం అని నా ఉద్దేశం. అడవిలో ఎప్పుడూ గార్డులు తిరుగుతూనే ఉంటారు. సంవత్సరం పాటు పడవని కొద్ది కొద్దిగా ముందుకు జరుపుతూనే వాళ్ళ కంటబడకుండా ఉంచడం ఎలా సాధ్యం? గార్డుల కంటే క్షుణ్ణంగా అడవిలో ప్రతి అణువణువూ మనం తెలుసుకోవడం ద్వారా. అసాధ్యం అప్రయత్నంగా అన్నాడు రాజన్. అసాధ్యం అంటూ ఏమీ లేదు తాత. పాతిక సంవత్సరాల నుంచి నువ్వు పారిపోవడానికి ప్రయత్నిస్తానన్నావు. లాభం లేకపోయింది. ఏమైనా విపరీతం జరిగితే తప్ప లాభం లేదని అన్నావు. గత పాతిక సంవత్సరాలుగా అటువంటిదేమీ జరగలేదు. ఇంకో పాతిక సంవత్సరాల్లోగా జరుగుతుందని కూడా నేను అనుకోను. ఇంత పెద్ద ప్లాను వేస్తే తప్ప వేరే మార్గం లేకపోబట్టే ఈ కట్టడి నుంచి ఎవరూ తప్పించుకోలేకపోయారు. మొదటి వాళ్ళం మనమే అవుతాం. ఇంతకు ఈ సామ్రాజ్యానికి అధిపతి ఎవరు? ఎవరో తెలీదు. హైకమాండ్ అని అంటూ ఉంటారు. గార్డులకి వాళ్ళ పై అధికారులకు కూడా తెలియదేమో బహుశా. అంచెలంచెలుగా పైనుంచి ఉత్తర్వులు వస్తాయి. అన్నిటికన్నా పైనున్నదెవరో ఎవరికీ తెలియదు. ఇదంతా సరేగాని నేనొక ప్రశ్న అడుగుతాను, చెప్తావా? ఏమిటి? నువ్వింత తెలివైన వాడివిలా కనబడుతున్నావు, ఇంత చక్కగా ఆలోచిస్తున్నావు, ఈ ఊబిలో ఎలా ఇరుక్కుపోయావు? ప్రతి వాడికి ఒక బలహీనత ఉంటుంది తాత. నా బలహీనత నా అమ్మ. అమ్మని కనుక్కోవాలన్నది నా జీవితాశయం. సరిగ్గా ఆ పేరు వచ్చేసరికల్లా ఏం చేస్తున్నానో కూడా ఆలోచించకుండా దిగిపోతూ ఉంటాను. ఈ ప్రపంచంలో ఎంతమంది నా బలహీనతని ఆసరాగా చేసుకుని తమ పబ్బం గడుపుకున్నారో వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటాను. ఎలాగైనా నా అమ్మని కనుక్కుని తీరుతాను. ఇక్కడ నుంచి బయటపడితే నవ్వుతూ పక్క నుంచి అన్నాడు సింహం. బయటపడటానికి మొదటి ప్రయత్నం రేపే జరగాలి. చెక్క విషయం పర్వాలేదు, కావలసినంత దొరుకుతుంది. తయారు చేయడానికి పరికరాలు కావాలి. మొదటి ప్రయత్నం అంటే అది కాదు, అడవి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం. అదెలా? తాత ముసలివాడు, నువ్వు తోటలోనూ నేను కట్టెలు కొట్టడంలోనూ నిమగ్నమై ఉన్నాం. అడవి గురించి ఎవరు తెలుసుకుంటారు? నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.
ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Thank you.